కానీ ఒకటి అధికారం అండదండలు కోరుకుంటున్నారా? మొన్న పుత్తుల సునీత్ గాని, ఇప్పుడు వీళ్ళు గాని వీళ్ళందరూ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు నచ్చట్లేదా?
రెండు ఉంటాయి. ఒకటి అధికారం, నేను అనేది అధికారపు అండ కంటే కూడా భయపడుతున్నారు, రెడ్ డైరీ ఎఫెక్ట్.
హుహు.
ఇప్పుడు కార్యకర్తల మీద కేసులు, నాయకుల మీద కేసులు వస్తున్నాయి.
హ్మ్.
ఈ టైంలో కాపాడుకోవడం కష్టం అన్నటువంటి కోణంలో
హ్మ్. అంటే ఆ స్థాయి భరోసా కూడా jagan కల్పించలేకపోతున్నారు వీళ్ళకి.
ఏం చేస్తాడు ఆయన? పోలీసులకి ఎస్ఐకి, ప్రతి ఎస్ఐకి ఫోన్ చేసి మా కార్యకర్తను వదిలే అని చెబుతాడే ఏంది?
హ్మ్.
బేసిక్గా ఆ టైంలో ఈ నాయకులు ఉండాలి.
అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే అధికారాన్ని అనుభవించి అవసరమైన టైంలో కాడు వదిలేస్తున్నాడు ఆయన.
హ్మ్. ఆ! అదే కదా! అవును.
అవసరమైన టైంలో కార్యకర్తలకి కాడు వదిలేస్తున్నాడు, లేకపోతే వెనకాల తిరగండి మీకు కూడా ఏం కాదని చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఏంటి, ఇవాళ నువ్వు అండగా నిలబడాలి.
హ్మ్.
అండగా నిలబడటం అంటే ఇప్పుడే ఎందుకులే మనం శుభ్రంగా పార్టీలోకి అధికార పక్షంలో చేరిపోతే కనుక మన జోలికి రారులే అనేటటువంటి ఒక డిఫెన్స్ మెకానిజం.
హ్మ్. అవును. హ్మ్.
అది పాజిటివ్ సిగ్నల్, ఎందుకంటే తప్పదిక.
హ్మ్.
అంటే రాజకీయం అట్ట తగలడ్డప్పుడు కార్యకర్తలు కాపాడుకోవడానికి పార్టీ మారుతుండి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా రెండవ కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్, ఇప్పుడు సామినేని ఉదయభాను జగ్గయ్యపేటకి ఎక్కువ, కృష్ణా జిల్లాకి తక్కువ, అంతే.
హ్మ్. అవును. అవును.
ఆయనేమి జిల్లానంతా ప్రభావితం చేయగలిగిన నాయకుడా?
హ్మ్.
కాదు.
హ్మ్.
బాలినేని జిల్లా మొత్తాన్ని ప్రభావితం చేయగలిగిన నాయకుడు అంటే jagan 100 సార్లు అవకాశం కట్టబెడితే దుర్వినియోగం చేసుకున్నాడు.
హ్మ్.
అది సద్వినియోగం చేసుకుంటే సక్సెస్ఫుల్గా ఉంది.